మేమందరం
అందరి సహకారం ఉంటుంది. పూర్తిగా మీ అందరిలో మెయిన్ ఎవరు?
గుడి కట్టిన కానించే ఎట్టగండి కాదులే, గుడి కాదులే అమ్మా, వినాయకుడి బొమ్మదే.
ఏర్పాట్లు
పోయిందనుకో మళ్ళీ రాదు.
అటు చూడండి.
మీరు ఎవరు మాట్లాడు మాకండి.
ఇప్పుడు ఈ విగ్రహం ఏర్పాటు ఇందా సైలెంట్ పెట్టుకోమని చెప్పి
వినలే మనోళ్ళు మాట.
విగ్రహం ఏర్పాటు ఎప్పుడు చేశారు? ఈ కార్యక్రమాలు ఏం చేస్తున్నారు చెప్తారా?
అదే వినాయక చవితి రోజు పెట్టాము. శనివారం 11వ రోజు.
గట్టిగా చెప్పరా.
నిమగ్నం ఎప్పుడు అనుకున్నారు?
ఇవ్వలేదు, ఐదో రోజు.
ఐదో రోజు అనుకున్నారా? ఓకే. ఈ కమిటీ, ఈ ఉత్సవ కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు?
10 మంది ఉన్నారు.
10 మంది ఉన్నారా? పేర్లు ఏమైనా చెప్తారా?
చెప్పు, ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు చెప్పు.
వరుసగా చెప్పేసేయండి.
నా పామర్తి నాగేశ్వరరావు, పామర్తి నాగరాజు, పామర్తి రామకృష్ణ, మరియు దశరథరామయ్య, మరియు శివరామకృష్ణ,
అన్న తగిలితే పోద్ది, తగిలితే పోద్ది ఇది.
మీ పేరు చెప్పరా?
నాగపోతు సాయిరాము ఇంకా ఉన్నారండి.
అనగాని రుద్రయ్య,
అనగాని రుద్రయ్య,
ఇప్పుడు
పర్స శివ.
పర్సా సేవకులు ఉన్నారా? ఓకే. ఇప్పుడు ఈరోజు ఏం చేస్తారు కార్యక్రమాలు?
అన్నదానం చేస్తున్నాం.
ఎంతమంది ఎస్టిమేషన్ ఇస్తారు?
1500 మంది.
తర్వాత ఈ కార్యక్రమం ఏముంది?
ఇప్పుడు 3 నుంచి ఊరేగింపు జరుగుతుంది.
స్వామి ఊరేగిస్తారా?
స్వామివారు ఊరేగించి బలివేలో నిమగ్నం చేస్తాం.
బలివేలో తమిళ నిమగ్నం చేస్తారా?
తమిళ.
పెద్ద మీ పేరేంటి?
వెంకటేశ్వరరావు.
ఏ వెంకటేశ్వరరావు?
రాజులపాటి వెంకటేశ్వరరావు.
రాజులపాటి వెంకటేశ్వరరావు. గుడి ఎప్పుడు కట్టారు ఇది?
2005లోనో 6లోనో కట్టాం.
మరి ఇక్కడ ఏ కార్యక్రమం చేపిస్తున్నారు మీరు డైలీ?
డైలీ ఇదే పువ్వు పత్ర పెడతాం, అన్నం పెడతాం.
గుళ్ళు బాగా
సంవత్సరానికి మా 4 అన్నదానాలు జరుగుతాయండి ఇక్కడ
తగిలితే మనకు పడిపోద్ది.
ఎక్కడ గుడి దగ్గర, ఈ గుడి దగ్గర,
ఈ గుడి దగ్గర. సంవత్సరానికి 4 అన్నదానాలు.
ఈ గుడి దగ్గర ఏం కార్యక్రమం జరుగుతుంది?
వినాయకుడిది ఒకటి, జయంతిది ఒకటి, స్వాములు మాలేసుకునేటప్పుడు ఒకటి, ఇంకోటి ఏదయ్యా,
అంతే, మూడు అన్నదానాలు.
మూడు అన్నదానాలు జరుగుతాయి.
మరి ఇక్కడ ఈ గుడి పరిధిలో అంటే భక్తులందరూ ఎక్కువగా వస్తూ ఉంటారా? కార్యక్రమం బాగా చేస్తారు. ఓకే.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.